హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to Konda Mamatha. ఈరోజైతే మనం పెరుగన్నం అయితే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే అన్నము ఇలా మెత్తగా వండినాను ఫ్రెండ్స్. కొన్ని వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా మెత్తగా కలుపుకున్నా. ఇందులో కొన్ని పాలైతే వేసుకుంటున్నా. పాలైతే వేసుకొని ఇలా కలుపుకోవాలి. పాలైతే వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. ఆయిల్ అయితే వేసుకుందాం. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు, చిన్న పెట్టు, ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కళ్యామాకు, కొత్తిమీర. ఇప్పుడైతే అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే పోపు ఇందులో వేసుకొని కుందాం. ఇప్పుడు ఫైనల్గా ప పచ్చి ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. ఈ ఎండాకాలం అయితే ఎంతో చలువ చేసే పెరుగన్నం అయితే రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు రెడీ అయిపోయింది పెరుగన్నం. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్టయితే ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.